M R cable T V news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నంద్యాల ఆక్రమణ తొలగింపు, రోడ్డు మీద పడిన చిరు వ్యాపారస్తులు బతుకులు, నాయకులారా మాకు న్యాయం చేయండి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న వ్యాపారస్తులు. నంద్యాల మార్కెట్ యార్డ్ షాపులకు బహిరంగ వేలం, హోరాహోరీగా సై అంటే సై అంటూ వేలం పాటదారులు, మార్కెట్ యార్డుకు పెరిగిన ఆదాయం. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పార్కింగ్ చేసిన వాహనాల్ని టార్గెట్ చేసిన దొంగలు, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు. నంద్యాల శోభ హోటల్ వద్ద మిల్లెట్ కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. సంజామల గ్రామానికి చెందిన దళితుల శ్మశాన వాటికను ఆక్రమించారని కలెక్టర్ ఆఫీస్ ఎదుట గ్రామస్తుల బైఠాయింపు. నంద్యాల దేవనగర్లో ఇంటి బయట ఆడుకుంటున్న పిల్లల్ని రోడ్డుపై వెళ్తున్న ఆడవారిపైన దాడికి పాల్పడిన వీధి కుక్కలు. నంద్యాలలో హిజ్రాలు ఆందోళన, భిక్షాటన చేసుకోకుండా మరో వర్గం దాడి చేస్తున్నారంటూ హిజ్రాలు హాసిని వెల్లడి. అరణ్యంలో ఉండాల్సిన కొండ చిలువ జనారణ్యంలోకి కొండ చిలువ, భయభ్రాంతులకు గురైన స్థానికులు.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి వద్ద దుకాణాలు ఏర్పరచుకుని ఇరవై సంవత్సరాల నుండి చిరు వ్యాపారం చేసుకుంటూ కుటుంబం జీవనం గడుపుతున్నారు. అయితే ఉన్న పలంగా మున్సిపాలిటీ అధికారులు పోలీసులు వెంటనే ఖాళీ చేసేయాలని చెప్పడంతో వారి బ్రతుకులు ఒక్కసారిగా రోడ్డు మీద పడ్డాయి. ఉదయం టిఫిన్ బజ్జీలు బండి పెట్టుకోవడంతో పోలీసులు చెప్పడంతో అక్కడ ఉన్న బంకులను తొలగించడంతో మా బ్రతుకులు రోడ్డు మీద పడ్డాయంటూ కన్నీరు పర్యంతమయ్యారు. సంవత్సరాల నుండి ఇక్కడ వ్యాపారం చేసుకుంటూ జీవనం గడుపుతున్నామని, అప్పుడు లేని సమస్య ఇప్పుడు వచ్చిందంటూ వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కసారిగా వెళ్ళమంటే ఎక్కడికి వెళ్ళాలి, మా కుటుంబం ఎలా జరుగుతుంది అంటూ వాపోయారు. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులు మాట్లాడారు. ప్రభుత్వ హాస్పిటల్ వద్ద ఫుట్పాత్ ఆక్రమించి వ్యాపారాలు చేస్తున్నారని, ప్రజలకు రాకపోకలకు అంతరాయం కలిగిస్తూ సందర్భంగా మొత్తం అక్కడ ఉన్న చిన్న చిరు వ్యాపారుల బంకులను తొలగించడం జరిగిందని తెలిపారు.
రంగు పడింది దానికి. ఆ.
తెలుగుదేశం గెలిపించే ఈ పని అయింది. మా పరిస్థితి ఎట్లా మేము బతికేది? మా బతుకు తెరువు దీని మీదే ఉండేది. మా పరిస్థితులు ఏమైపోవాలి? మా సామాన్లు సరుకులు ఇవన్నీ ఎట ఎటపోవాలా మేము?
ముప్పై ఏళ్ళ నుంచి ఈయనే బతుకుతున్నాము.
ఆ ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు మేము దీని మీద మేము సెర తీసుకొని బతుకుతున్నాము.
అందరినీ ఈయనే చేస్తే
అల్లకాలు ఇళ్ళకాలు పట్టుకొని మళ్ళీ ఇప్పుడు కొత్త ప్రభుత్వం గెలిపించినాం. మాకు ఈ పరిస్థితి వస్తే మా పిల్లలు మేము ఏమైపోవాలో మాకే అర్థం కావడం లేదు.
చిన్న పిల్లలు ఉన్నారు, ఎట్ట బతకాల? పరిస్థితి.
మేము ఏడ్సన్నా సావాలన్నా పచ్చి సరుకు ఇప్పుడు మా పరిస్థితి ఏమి? యాభై లీటర్ల పాలు మా పరిస్థితి ఏం కావాలో చెప్పు. ఒకవేళ సాయంత్రం అని చెప్తుంటే మేము సరుకు తీసుకోకపోదుము. మేము మున్సిపాలిటీలు పోలీసు వాళ్ళు వీళ్ళు వచ్చి మేము అన్నారు, తీసే తీసినట్టు లేకుంటే లేదని కుక్కలైన వచ్చింది. మేము మా పరిస్థితి ఏం కావాలి ఇప్పుడు? మా బతుకు తెరువు దీని మీదనే మేము బతికేది, పిల్లలు తల్లులము. మా పరిస్థితి ఏం కావాలో మాకు నిర్ణయం చేయాలి. మేము పోయి పెద్దల కానే పడతాం పోయి, ఆయన కానికే ఆయన కానికే పోవాలని అనుకుంటున్నాం. ఇప్పుడు మొన్న పోయింటే లేడు, మళ్ళీ ఇప్పుడు పోవాలి. మా పరిస్థితి ఈ పరిస్థితులు ఉంది. మేము గెలిపించుకున్నాం కదా, గెలిపించుకునే పరిస్థితి అన్నా మాకు నెరవేర్చాలి కదా. మాకు నిర్ణయం చేయాలని మేము అందరం పోవాలని అనుకుంటున్నాం. అది
వచ్చినారు ఒక్క రోజు టైం ఎత్తండి ఎత్తండి అన్నారు. వచ్చినారు ఎత్తేయండి తీసుకోపోతామని ఏదో పొక్కులైన పెట్టినారు. ఏం గిట్టింది సార్? మేము యథావిధిగానే వారం వేసుకొని దాని మీద చేసుకుంటున్నాం సార్. ఒక్కరోజు టైం ఇచ్చింటే మేము వెళ్ళాం పాపం. ఆడి వాళ్ళు చూసి పీకుతూనే ఏ కానీ కానీ ఏం కానీ కానీ అంటున్నారు. నువ్వు ఒక్కళ్ళము అందరు ఊర్లో పోయినారు, అంటే మా పోతున్నాం.
ఇప్పుడు మాకు ఈరోజు టైం అన్న ఇచ్చింటే సార్, మేము ఖాళీ ఖాళీ రేపు పెట్టకుండా అన్ని ఇప్పేద్దాము.
రేపు పెట్టాలంటే బతికేది దీని మీదనే సార్.
ఒక వాళ్ళకు పెట్టుకొని
బతుకుతున్నాం సార్ మేము.
చూడండి సార్, పిండి గుడ్లు మూడు పెట్టెల గుడ్లు, బోండాల పిండి. వాళ్ళు పానాలు బాగలేదని ఊర్లో పోయింటారు. నేను ఒక్కరిని తిప్పలు పడుతున్నాను. వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు నాకు. లేదంటే నా పరిస్థితి ఏం కావాలా?
బతుకు తెరువు దీని మీద తీసేస్తే మేము ఎట్లా బతకాలి? ఎన్నేళ్ల నుంచో బతుకుతున్నాం మేము. ఏ ప్రభుత్వం వచ్చినా మాకు ఏమలే సాయం చేస్తారంటే ఎవరు చూసినా కానీ యా ప్రభుత్వం వచ్చినా కానీ ఇట్లనే చేస్తారు. ఏమలే ఈ ప్రభుత్వం అన్నా మాకు సాయం చేస్తారంటే ఈ ప్రభుత్వం చూస్తే ఈ ప్రభుత్వం ఇట్లనే బీద వాళ్ళని ఇట్లా చేస్తే ఎట్లా, మేము ఎట్లా బతకాలి?
టౌన్ టౌన్లో ఉండేటేమో తీసినారు, పైన పెట్టించినారు.
మాకు సహాయం చేయాలని మేము అడిగితే సరేలేని అప్పుడు చెప్పి మళ్ళీ ఇప్పుడేమో తీసేయండి.
ఈడేమో పైన ఉండేటి తీసేసినారు.
ఎన్నేళ్ల నుంచో బతుకుతున్నాము మేము. తల్లులు పిల్లలు ఎట్లా బతకాలా? మేము బీద వాళ్ళము, మేమేమన్నా ఉద్యోగస్తులమా? మాకు వాళ్ళే సాయం చేయాలి. ఆ టౌన్ లో పైన పెట్టుకోమన్నారు, పైన పెట్టుకుని డివైడర్ మీద పెట్టుకున్నామా?
టౌన్లో కింద ఉండేటి పైన పెట్టుకోమన్నారు, పైన ఉండేదేమో తీసేసినారు.
ఆ డివైడర్ మీద పెట్టుకునేది కూడా తీసేయండి అంటే ఎట్లా బతకాలా?
టౌన్లో అందరూ అట్టనే పెట్టుకున్నారు,
అందరు అందరు అట్లనే పెట్టుకున్నారు కదా. ఈ హాస్పిటల్ కాడ మళ్ళీ తీసేయండి అని మళ్ళీ పెట్టుకోమంటారు, తీసేయమంటారు.
అందరూ డివైడ్ మీదనే పెట్టుకున్నారు.
ఆ సరుకులన్నీ తెచ్చుకున్న తర్వాత ఇట్లా చేస్తే సరుకులన్నీ ఏం కావాలా?
బదా బదా మాల్.
నంద్యాల పట్టణంలోని నూనెపల్లి మార్కెట్ యార్డ్ సంబంధించి పది షాపుల్ని మరియు క్యాంటీన్లను Kadapa joint director Ramanjaneyulu, Nandyal market director Kalpana Kumari వారి ఆధ్వర్యంలో షాపులు అద్దె కొరకు బహిరంగ వేలంపాట నిర్వహించారు. వేలంపాటలో సుమారుగా యాభై మంది పోటీదారులు పాల్గొన్నారు. సర్కార్ పాట నాలుగు వేల ఐదు వందలు అంటూ చెప్పడంతో పోటీదారులు సై అంటే సై అంటూ హోరాహోరీగా వేలంపాటలో పోటీ పడ్డారు. ఒక షాపు తొమ్మిది వేల ఐదు వందల నుండి పదకొండు వేల ఐదు వందల వరకు పోటీదారులు పోటీ పడ్డారు. ఈ సందర్భంగా కడప జాయింట్ డైరెక్టర్ రామాంజనేయులు మాట్లాడారు. నంద్యాల మార్కెట్ యార్డులో అద్దెకు షాపులు వేలంపాట నిర్వహించడం జరిగిందని, వేలంపాటకు పట్టదారులు ఎక్కువగా పాల్గొన్నారు. మేము అనుకునే దానికి ధీటుగా షాపులు రావడం జరిగిందని, ఈ షాపులు ఐదు సంవత్సరాల వరకు వారికి ఇవ్వడం జరుగుతుందని, అదేవిధంగా మార్కెట్ యార్డుకు సంబంధించిన రెండు క్యాంటీన్లకు టెండర్ల ద్వారా పోటీ పడ్డారు. నూనెపల్లి క్యాంటీన్ ఇరవై వేలు, టెక్కే మార్కెట్ యార్డ్ దగ్గర క్యాంటీన్ ముప్పై వేల రూపాయలకు టెండర్లు వేయడం జరిగిందని, ఇది రెండు సంవత్సరాల పాటు వారికి ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ యార్డ్ అధికారులు శేషిరెడ్డి శ్రీనివాసులు పలువురు పాల్గొన్నారు.
ఆరు వేల రెండు వందలు నాలుగో నెంబర్. టోకెన్ నెంబర్ ఇరవై రెండు ఎనిమిది వేలు. టోకెన్ నెంబర్ ఇరవై రెండు ఎనిమిది వేలు. టోకెన్ నెంబర్ ఇరవై రెండు ఎనిమిది వేలు. షాప్ నెంబర్ ఒకటికి ఒకటోసారి.
ఎనిమిది వేల ఒక వంద.
ఎనిమిది వేల వంద టోకెన్ నెంబర్ ఫైవ్. ఎనిమిది వేల వంద టోకెన్ నెంబర్ ఫైవ్. ఎనిమిది వేల రెండు వందలు టోకెన్ నెంబర్ టూ. ఎనిమిది వేల రెండు వందలు token number two. Token number forty five.
ఎనిమిది వేల నాలుగు వందలు సార్. ఐదో నెంబర్ ఎనిమిది వేల నాలుగు వందలు. ఎనిమిది వేల నాలుగు వందలు సార్.
ఎనిమిది వేల ఆరు వందలు.
ఎంత?
ఎనిమిది వేల ఏడు వందలు టోకెన్ నెంబర్ టూ.
ఎనిమిది వేల ఎనిమిది వేల ఎనిమిది వందలు సార్.
తొమ్మిది వేలు టోకెన్ నెంబర్ ఇరవై రెండు.
తొమ్మిది వేల ఒక వంద సార్. ఐదో నెంబర్.
తొమ్మిది వేల వంద టోకెన్ నెంబర్ ఫైవ్. తొమ్మిది వేల వంద టోకెన్ నెంబర్ ఫైవ్. తొమ్మిది వేల వంద టోకెన్ నెంబర్ ఫైవ్ ఒకటోసారి. తొమ్మిది వేల వంద టోకెన్ నెంబర్ ఫైవ్ మూడోసారి. సెవెన్ ఏడు వేలు. ఏడు వేలు టోకెన్ నెంబర్ ఇరవై రెండు.
ఈరోజు మనకు నూనెపల్లె మార్కెట్ యార్డ్లో కొత్తగా నిర్మించినటువంటి కమర్షియల్ షాప్స్ను ఆక్షన్ చేయడం జరిగింది. దానికి చాలామంది పోటీ పడడం సంతోషదాయకము. అది తొమ్మిది వేల ఏడు వందల నుంచి పదకొండు వేలు వరకు, హైయెస్ట్ పదకొండు వేలు పోవడం జరిగింది. దీనికి అదనంగా జిఎస్టీ కట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా టెక్కీలోను నూనెపల్లి మార్కెట్ యార్డ్లో క్యాంటీన్స్ కూడా టెండర్స్ పిలవడం జరిగింది. టెక్కీ ముప్పై వేలు నెలవారీగా ముప్పై వేలకు కేటాయించడం జరిగింది. అదేవిధంగా నూనెపల్లిది ఇరవై వేలకు కేటాయించడం జరిగింది. That's all. రెండు వేలు పోవడం జరిగింది. అదేవిధంగా నూనెపల్లె పన్నెండు వేలు పోవడం జరిగింది. ఈ ఆక్షన్స్ అందరి సమక్షంలో పారదర్శకంగా అందరి అంటే మీ ప్రెస్సులు అయితేనేమి పోలీసుల సమక్షంలో పారదర్శకంగా నిర్వహించడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా ఆర్జేడిఎం సార్ తెలిపినట్టుగానే ఈరోజు మీ అందరి సమక్షంలో, అంటే విలేకరుల సమక్షంలో, పోలీస్ వారి సమక్షంలో, మా సార్ ఆర్జేడిఎం గారి సమక్షంలో, డాట్మో సమక్షంలో చాలా పారదర్శకంగా మేము ఈరోజు బహిరంగ వేలం నిర్వహించాము. అంటే ఇవి కంప్లీట్ అయ్యి గత ఆరు నెలలుగా మేము అలా, అంటే ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల మేము పెండింగ్ పెట్టడం అయింది. ఇప్పుడు అన్ని దాని అన్ని సవ్యంగా జరగటం వల్ల, అన్ని సవ్యంగా వాటి బిల్లులు అన్నీ అయిపోవటం వల్ల మేము ఇప్పుడు వాటికి ఆక్షన్స్ కండక్ట్ చేశాము. అందరూ సహకారంతో ఎటువంటి గొడవలు లే మేము కూడా ఇంత ఇంత ధర పలుకుతాయని మేము అనుకోలేదు. కానీ నంద్యాల ప్రజలు బాగా సంతోషంగా వేలంలో పాల్గొన్నారు. మొదటి షాపుకి అత్యధికంగా తొమ్మిది వేల ఐదు వందలు, పదవ షాపుకి పదకొండు వేల దాకా వెళ్ళాయి. అంతేకాకుండా క్యాంటీన్, టెక్కే క్యాంటీన్ గత సంవత్సరం ఇరవై మూడు వేలకి ఇరవై రెండు వేల నుంచి ఇరవై రెండు వేల చిల్లర దాకా మనకు ఉన్నింది. దాని మీద ముప్పై వేల దాకా వెళ్ళారు. ముప్పై వేలు నెల నెల వీళ్ళు రెంట్ కడతారు. నూనెపల్లె గత సంవత్సరం పదమూడు వేల దాకా ఉన్నింది. ఈ టెండర్లో వాళ్ళు ఇరవై వేలకి కోట్ చేయడం జరిగింది. ఇది చాలా మా మార్కెట్ కమిటీకి ఆదాయం చాలా మంచి ఆదాయంగా మేము అనుకుంటున్నాము. సార్ గారి సమక్షంలో ఇంత పారదర్శకంగా మేము బహిరంగ వేలం నిర్వహించడం మా మార్కెట్ కమిటీ సిబ్బందికి చాలా ఆనందంగా ఉందండి. ధన్యవాదాలు.
నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో వాహనాలు టార్గెట్ చేసిన దొంగలు ఒక నెలలో ఇరవై బైకులు చోరీ, లబోదిబ్బమంటూ పోలీస్ స్టేషన్కు పరుగులు తీస్తున్న వాహనదారులు. వివరాలకు వెళ్తే నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రికి వారి వైద్యం చేపించుకోవడానికి వాహనాలు వచ్చిన వారి వాహనాల్ని టార్గెట్ చేస్తున్నారు దొంగలు. హాస్పిటల్లో పనిచేస్తున్న సెక్యూరిటీ మోటార్ బైక్ కూడా చోరీ చేశారు. సెక్యూరిటీ రక్షణ లేనప్పుడు ప్రజలకు ఏముంటుందని ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేశారు. ఆగస్టు నెలలో పద్దెనిమిది బైకులు దొంగతనానికి గురయ్యాయి. ఈ రోజు మధు అనే యువకుడు హాస్పిటల్ వారి బంధువులను చూడడానికి రావడంతో తన బైక్ ప్లేస్ లో పెట్టి హాస్పిటల్ లోపలికి వెళ్లి వచ్చే లోపల బైక్ కనపడకపోవడంతో చుట్టుపక్కల ఎంత వెతికినా కనబడలేదు. వెంటనే పోలీస్ స్టేషన్ కు పరుగులు తీశారు. అక్కడ ఉన్న సీసీ కెమెరాలు పరిశీలించగా మధు అనే వ్యక్తి బైకు సీసీ కెమెరాలో రికార్డు కావడం జరిగిందని పోలీసు అధికారులు స్పందించి నానా బైక్ ను గుర్తు తెలియని వ్యక్తులు దొంగలించడం జరిగిందని వెంటనే పోలీసు అధికారులు నాకు న్యాయం చేయాలని టూ టౌన్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగిందని తెలిపారు.
నంద్యాల శోభ హోటల్ వద్ద మిల్లెట్ కేంద్రాన్ని ప్రారంభించారు మంత్రి ఎన్ఎండి ఫారూక్. స్థానిక పట్టణంలోని శోభ హోటల్ వద్ద ప్రజలకు తక్కువ ధరకే అందుబాటులో ఉండాలని మిల్లెట్ హోటల్ ఏర్పాటు చేయడం జరిగిందని ముఖ్య అతిథులుగా ఎన్ఎండి ఫిరోజ్, మంత్రి ఎన్ఎండి ఫారూక్లు ఘన స్వాగతం అనంతరం హోటల్ ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి ఫరూక్ మాట్లాడారు. మిల్లెట్ ఆరోగ్యానికి ఎంతో మంచిదని, అందులో నంద్యాలలో అందుబాటులో ఉండడానికి ఏర్పాటు చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరు వినియోగించుకోవాలని, మిల్లెట్ షుగర్ వ్యాధులకు చాలా ఉపయోగపడుతుందని తెలిపారు.
సార్.
మీరే తీసుకోండి అన్న, మేము సైడ్.
సార్.
హరి హరి
ఇది మిల్లెట్.
సార్ ఒకసారి చూడండి సార్, సార్ చూడండి సార్.
చాలా మంచి.
జొన్నలు, సజ్జలు, కొర్రలు, రొయ్యలు, ఫుడ్ తింటే మంచిదని, ఆరోగ్యానికి మంచిది. దాంతో పాటు కూడా వ్యాయామం కూడా ఉండాలి. కేవలం ఫుడ్డే కాదు, వ్యాయామం కూడా ఉండాలి. ఈ ఫుడ్ ఎక్కువగా మనకు కొలెస్ట్రాల్ ఉండదు. అదేవిధంగా మీకు బీపీ, షుగర్లు కూడా దీనివల్ల రావు. మేజర్ గా షుగర్ కి అయితే చాలా మంచిది ఈ ఫుడ్ తీసుకోవడం. కాబట్టి ఇటువంటి మిల్లెట్స్ ఫుడ్ ఇప్పుడు బాగా అట్రాక్ట్ అవుతున్నారు దేశం అంతా కూడా. ఇప్పుడు చెప్పారు అది అన్న,
మనం ఇడ్లీ రవ్వలు, దోశలు.
ఇడ్లీ రవ్వలు, ఇడ్లీ దోశలు, ఇడ్లీ వడలు ఇవన్నీ అన్ని వస్తారు మిల్లెట్ తో తయారు చేస్తారు. కాబట్టి ఈ రోజు చాలా మంది మనం తీసుకునే పాలు వేసుకుని కాంప్లెక్స్ తాగుతూ ఉంటాం. దానికన్నా ఇది మంచిది. కనీసం కొంచెం బలం ఉంటుంది, శక్తి ఇస్తుంది. కాబట్టి ఇటు ఫుడ్ తీసుకోవడం కూడా ఆరోగ్యానికి మంచిది అని చెప్పి దాంతో పాటు వ్యాయామం కూడా చేయమని చెప్పి అందరికీ కోరుతాం. దీన్ని అట్రాక్ట్ కావాలా. నంద్యాలలో కూడా, ఎందుకంటే జిల్లా నా కేంద్రం కాబట్టి నంద్యాలలో కూడా ఇటువంటి ఫుడ్ కేంద్రాలు వచ్చాయి. గతంలో కూడా ఇక్కడ అమ్ముతా ఉన్నారు, చూశారు చాలా రోజులు కూడా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా పెట్టారు, చాలా సంతోషం. అంతా స్టీమ్ బాత్, స్టీమ్ అంత స్టీమ్ మీదనే వంట వండేటట్టు ఏర్పాటు చేశారు కాబట్టి సోదరుడు ముఖ్యంగా
ఇది అశ్వగంధ మిల్లెట్ బ్రేక్ఫాస్ట్ చాలా మంచిది. ఇది.
బ్రేక్ఫాస్ట్ లో మామూలుగా పాలు వేడి చేసుకుని దాన్ని పాలు కలిపి తాగితే బాగా స్ట్రెంత్ ఉంటుంది మనిషికి, అన్ని ఆరోగ్యానికి కూడా కాపాడుతుంది. కాబట్టి ఫుడ్ తీసుకోవడం చాలా మంచిది అని తెలియజేస్తాను. Okay, thank you very much.
ఈరోజు మన శోభా హోటల్ ఆ, దగ్గర మెయిన్ రోడ్ మీద మన మిల్లెట్స్ అనే షాప్ ఓపెన్ చేశారు. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. నేను కూడా, ఎందుకంటే నేను కూడా చాలా లావ్ అయిపోయినాను. దా- దాని- దానికోసం నేను కూడా ఇంకా రేపు ఎల్లుండి నుంచి ఇంకా విశ్వమన్న కూడా షుగర్ ఉంది, విశ్వమన్న కూడా దానికోసం షు- విశ్వమన్న కూడా చెప్తున్నాను నేను, మిల్లెట్స్ తినండి అన్న, మంచిది, ఆరోగ్యానికి మంచిది. దానికోసం మందు కూడా మానేయమని చెప్తున్నాను. Thank you.
Nandyal collector కార్యాలయం వద్ద సంజామల ప్రజలు ధర్నా చేపట్టారు. గ్రామానికి చెందిన దళితుల శ్మశాన వాటికను కొందరు ఆక్రమించారని కలెక్టర్ ఆఫీస్ ఎదుట గ్రామస్తులు బైఠాయించారు. జయరాముడు, లక్ష్మయ్యలు అరవై సెంట్ల శ్మశాన వాటికను ఆక్రమించారని గ్రామస్తులు ఆరోపించారు. న్యాయం చేయాలని ప్రజలు కోరుతున్నారు.
మండలము సంజామల గ్రామం సార్. మాకు శ్మశానం అరవై సెంట్లు, అరవై సెంట్లలో మాకు ఏది లేకుండా చేసినాడు. మాకు బూడ్చుకోనికే లేదు, ఎక్కడ పోయినా మాకు న్యాయం జరగలేదు సార్. కర్నూలుకు పోయినాము, మాకు బూడ్సనికి ఆటంకం చేసి అంత పాసి పెట్టినారు సార్.
ఒకరు చచ్చిపోయింటే వాళ్ళ చేనులో బుడిసొచ్చుకున్నారు. బుడిసనీకునంటే
ఉండే గోరెలు కూడా పాసి పెట్టినాడు. లేదు మాకు ఇక్కడ న్యాయం జరుగుతుందని వచ్చినాం సార్.
ఎవరు ఆక్రమించుకునేది ఎవరమ్మా?
జయరాముడు, లక్ష్మయ్య పల్లె ఆక్రమించుకునేది ఇద్దరు
పోలీసు వాళ్ళకి కంప్లైంట్ చేయలేదా?
మళ్ళీకి మాధవ ఇద్దరు
ఇచ్చినాం సార్, ఇచ్చినాం సార్, పోలీసు వాళ్ళకి ఇచ్చినాం, అందరికి ఇచ్చినాం. న్యాయం జరగలేదు సార్ మాకు.
ఎవరు న్యాయం చేయకుండా.
స్టేషన్ కాడికి కూడా పోయినాం అందరం.
ఓకే, అవును మీరామ్మ.
కోడూరు పెద్ద పుల్లయ్య.
నంద్యాలలో చిన్నపిల్లలపై మహిళలపై వీధి కుక్కల దాడి. నంద్యాల దేవానగర్ బీసీ హాస్టల్ వద్ద ఇంటి బయట ఆడుకుంటున్న పిల్లల్ని రోడ్డుపై వెళ్తున్న ఆడవారిపై ఒక్కసారిగా కుక్కలు దాడి చేయడంతో వీర రక్త గాయాలు కావడంతో స్థానికులు వెంటనే ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అక్కడున్న స్థానికులు ఆ కుక్కల్ని రాళ్లతో కొట్టడంతో పారిపోయాయి. ఎన్నిసార్లు ప్రజలు కుక్కల బెడద ఎక్కువగా ఉందని చెప్పినా మున్సిపల్ అధికారుల తీరు మాత్రం మారలేదు. ప్రాణాలు పోతున్నా మున్సిపల్ అధికారులకు కనిపించదా? మున్సిపల్ కౌన్సిల్లో వార్డు కౌన్సిలర్లు నోరు మొత్తుకొని కుక్కల బెడద ఎక్కువగా ఉందని చెప్పినా అధికారులు మాత్రం పట్టించుకోవట్లేదు. రోజు రోజుకి వార్డులో కుక్కల దాడులు జరుగుతున్నా ఎందుకు మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు? రోడ్డు మీదకి రావాలంటే కుక్కల బెడదతో భయపడిపోతున్న ప్రజానికం. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి కుక్కలపై చర్యలు తీసుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏమైందమ్మా? యాయరేమిది?
ముఖానికి కూడా కొరుకుతుంది.
యాయరేమ్మా మీది? దేవనగరం.
బడుగు లేకుండా కానీ పిల్లలు ఇంట్లో పెట్టి వాకిలేసుకునేది మేము తల్లి లేకుండా కానీ.
నంద్యాలలో హిజ్రాలు ఆందోళన చేపట్టారు. స్థానిక పట్టణంలో పాణ్యం మండలంలో భిక్షాటన చేసుకోకుండా మరో వర్గం దాడి చేస్తున్నారంటూ హిజ్రాలు ఆరోపిస్తున్నారు. హాసిని, ఇలియానా, శ్రావణి, అను, వినీత అనే హిజ్రాలు దాడి చేస్తున్నారంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. తమ ప్రాణాలకు రక్షణ కల్పించాలని హిజ్రాలు కోరుతున్నారు.
మామ సైడ్ మామ వాయిస్ రికార్డ్.
నంద్యాల ఎస్పీ సార్కి నమస్తే అయ్యా. మేము పానెంలో ఉండే తాంజండ్రమి. నా పేరు ఇందు. మమ్మల్ని ఇట్లా కొట్టి తిట్టి మా ఇల్లు పగలగొట్టి మా ఇంట్లో అన్ని ధ్వంసం చేసి అన్నీ చేసినారు. అయినా కానీ సొందన సొందనాల్లో కేసు వేసినాము. అయినా కానీ వాళ్ళ మీద కేసు పెట్టినా కానీ అది పానానికి పంపించినారు. పానం సార్ వాళ్ళు ఇంక రెండు రోజులు ఇంక మూడు రోజులు అని మమ్మల్ని పిలిచకుండా ఉన్నారు. ఏం చేయకుండా ఇంతమంది ఉన్నాం మేము. ఇంతమంది మేము ఏడ బతకాలా, ఎక్కడ బతకాలా? ఊర్లు తిరుగు తిరుక్కుంటా ఆడ ఈడ ఉంటున్నాము. మా మాకైతే చాలా బాధగా ఉంది. మాకైతే నంద్యాలలో పానెంలో ఉండే హిజరాలతో మాకు ప్రాణహాని ఉంది. హసీనా, వినిత, శ్రావణి, ఇంకా నెల్లూరులో ఉండే ఆస్ని, ఆమెతో మాకు ప్రాణహాని ఉంది. మేము ఎక్కడ ఎక్కడ ఉండకూడదని ఆమె చాలా ఇబ్బంది పెడుతుంది మమ్మల్ని. ఎక్కడున్నా కానీ చంపేస్తామంటుంది అని కేసు వేసినాము. మేము కేసు పెట్టిన అది పాణ్యానికి పంపించిన ఆ సార్ వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మాకు ఇంకా మమ్మల్ని పిలిచిన కూడా పిలిచట్లేదు, మాట్లాడతామని ఏది మాకు ఏది స్పందించట్లేదు, ఏమి చేయట్లేదు. మీరే దయచేసి మాకు ప్రాణహాని ఉంది వాళ్ళతో, నెల్లూరు ఆమె ఆసిని అనే ఆమెతో ఉంది మాకు ప్రాణహాని. మమ్మల్ని పట్టించుకోవట్లేదు పాణ్యం సిఎస్ఆర్ ఎస్ఐ సార్ వీళ్ళు. మీరు దయచేసి మమ్మల్ని కాపాడండి సార్.
అయ్యా నాకు డెబ్బై ఏళ్ళు ఉండే సార్, నీకు నమస్కారం చేస్తానయ్యా. ముసల్దా నేను నడవనికి చేత కాదు, కాళ్ళు నడవనియవు, చేతులు నడవనియవు. నా పండ్లన్నీ ఊడగొట్టినాడు వాడు తిరుపతి ఆసిన వాడు. నా పండ్లలో ఊడగొట్టి ఆసినాని ఆయమ అందరు కలిసి నన్ను పండ్లు ఊడగొట్టి కొట్టి పెట్టినారు. అయ్యా మీకు అందరికీ నమస్కారం చేస్తాను.
నంద్యాల ఎస్పీ గారికి నమస్సులు. నాకు చెయ్యి లేదు. నా ఈ వయసులో నేను కూడా ఎక్కడికి వెళ్ళలేను. నన్ను కూడా కొట్టి చాలా చిత్రహింసలు చేశారు. దివ్య నెల్లూరి హాసిని పా నంద్యాల వాళ్ళతో మాకు ప్రాణహాని ఉంది. దయచేసి కాపాడండి.
సార్, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు సుమతి నా పేరు సుమతి గత మాకు పది పది నెలల నుంచి నెల్లూరు హాసిని చాలా అరాచకాలు చేస్తుంది. నెల నెల మీరు శిస్తు కట్టాలి, ఇరవై వేలు కట్టాలి, ముప్పై వేలు కట్టాలని మమ్మల్ని బెదిరించి మా ఇంట్లో ఎందుకు వస్తే రాత్రి ఒంటి గంటకి అందరినీ ఒక గ్రూప్లో మెసేజ్ పెడితే అందరు వస్తారు. తిరుపతి, నెల్లూరు, కడప, కర్నూలు, డోను, గుత్తి, గుంతకల్ అందరూ వచ్చి మా మీద రాత్రి దాడులు చేస్తున్నారు సార్. మేము ఎవరికి శిస్తు కట్టం, మా స్వతంత్రంగా మా ఊర్లో మేము బతకాలని కోరుకుంటున్నాం సార్.
ఇల్లు ఇల్లు కూడా పగలగొట్టి అన్ని ఇళ్ళల్లో ఉన్నాయన్నీ కూడా తీసుకుపోతున్నారు.
ఇండ్లు కొట్ అన్ని మా ఇండ్లు వలగొట్టి మా డబ్బు బంగారాన్ని తీసుకొని మా తా మా తాన ప్రూఫ్స్ మొత్తం ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్.
మా దగ్గర ప్రూఫ్లు ఉన్నాయి.
మా ఊర్లో మేము స్వతంత్రంగా బతకాలని మాకు న్యాయం కావాలి. డిఎస్పి సార్ని, కలెక్టర్ మేడంని అందరినీ కోరుకుంటున్నాం. మా ఊర్లో మాకు న్యాయం చేస్తారని.
ఎస్పీ సార్ని అందరినీ.
అరణ్యంలో ఉండాల్సిన కొండ చిలువ జనారణ్యంలోకి వచ్చేసింది. కేసీ కెనాల్ ఆఫీస్ ప్రాంగణంలో ఉన్న ఖాళీ స్థలాల్లో కొన్నేళ్లుగా కంప చెట్లు పెరిగి అడవిలా మారాయి. తెల్లవారుజామున కొండ చిలువ రోడ్డు దాటుతుండగా మార్నింగ్ వాక్ వెళ్లిన స్థానికులు చూసి భయభ్రాంతులకు గురయ్యారు. కొండ చిలువను సెల్ ఫోన్లో చిత్రీకరించారు. ఇప్పటికే ఈ ప్రాంతంలో పాములు అధికంగా ఉన్నాయని కంప చెట్లను తొలగించి శుభ్రం చేయాలని కోరుతున్నారు స్థానికులు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి.
నంద్యాల ఆక్రమణ తొలగింపు, రోడ్డు మీద పడిన చిరు వ్యాపారస్తులు బతుకులు, నాయకులారా మాకు న్యాయం చేయండి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్న వ్యాపారస్తులు. నంద్యాల మార్కెట్ యార్డ్ షాపులకు బహిరంగ వేలం, హోరాహోరీగా సై అంటే సై అంటూ వేలం పాటదారులు, మార్కెట్ యార్డుకు పెరిగిన ఆదాయం. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రిలో పార్కింగ్ చేసిన వాహనాల్ని టార్గెట్ చేసిన దొంగలు, పోలీస్ స్టేషన్లో ఫిర్యాదులు. నంద్యాల శోభ హోటల్ వద్ద మిల్లెట్ కేంద్రాన్ని ప్రారంభించిన మంత్రి ఎన్ఎండి ఫారూక్. సంజామల గ్రామానికి చెందిన దళితుల శ్మశాన వాటికను ఆక్రమించారని కలెక్టర్ ఆఫీస్ ఎదుట గ్రామస్తుల బైఠాయింపు. నంద్యాల దేవనగర్లో ఇంటి బయట ఆడుకుంటున్న పిల్లల్ని రోడ్డుపై వెళ్తున్న ఆడవారిపైన దాడికి పాల్పడిన వీధి కుక్కలు. నంద్యాలలో హిజ్రాలు ఆందోళన, భిక్షాటన చేసుకోకుండా మరో వర్గం దాడి చేస్తున్నారంటూ హిజ్రాలు హాసిని వెల్లడి. అరణ్యంలో ఉండాల్సిన కొండ చిలువ జనారణ్యంలోకి కొండ చిలువ, భయభ్రాంతులకు గురైన స్థానికులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్.